ఈరోజు వీడియో ఏమిటంటే, చాలా అద్భుతమైన అవకాశం మన తల్లిదండ్రులకి, మన తాత నాయనమ్మల అమ్మమ్మలకి చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టిన ప్రత్యేక ఉచిత బాలాజీ దర్శనం. అదేమిటో ఇప్పుడు తెలుసుకుందాం. మన తల్లిదండ్రులు దేవుణ్ణి దర్శించుకోవాలంటే ఎంత కష్టపడతారో తెలుసు కదా. ఆ కష్టాన్ని తగ్గించడానికి ఇప్పుడు స్వామివారే వాళ్ళను తన దగ్గరికి పిలుస్తున్నారు. అదేనండి, 60 సంవత్సరాలు పైబడిన ప్రతి వృద్ధ భక్తులకి ఉచిత తిరుపతి బాలాజీ దర్శనం. ఎంత అద్భుతమైన అవకాశం కదా ఇది. ఈ దర్శనం రోజు ఉదయం 10 గంటలకు, మధ్యాహ్నం 3 గంటలకు ప్రత్యేకంగా ఏర్పాటు చేయబడింది. దర్శనం కోసం కౌంటర్ S1 వద్ద మీ ఫోటో గుర్తింపు కార్డును మరియు వయసు ధృవీకరణ పత్రాన్ని చూపిస్తే సరిపోతుంది. మెట్లు ఎక్కాల్సిన అవసరం లేదు. వంతెన కింద గ్యాలరీ గుండా దేవాలయం కుడి గోడ వెంబడి సౌకర్యంగా ముందుకు వెళ్ళొచ్చు. వృద్ధుల సౌకర్యం కోసం బ్యాటరీ కార్లు కూడా అందుబాటులో ఉన్నాయి. పార్కింగ్ ప్రాంతం నుంచి కౌంటర్ వరకు మరియు దర్శనం అనంతరం ద్వారం వరకు తీసుకువెళ్తాయి ఈ బ్యాటరీ కార్లు. దర్శనం పూర్తయిన తర్వాత వృద్ధులకు వేడి సాంబార్ అన్నం, పెరుగు అన్నం మరియు వేడి పాలు ఉచితంగా అందజేస్తారు. క్యూలో ప్రవేశించిన తర్వాత కేవలం కేవలం 30 నిమిషాల్లోనే స్వామి దర్శనం పూర్తి చేసుకొని బయటకు రావచ్చు. ఇది పూర్తిగా వృద్ధుల కోసం మాత్రమే కేటాయించబడిన దర్శనం. ఎలాంటి ఒత్తిడి ఉండదు. ప్రశాంతంగా స్వామివారిని కళ్ళారా వీక్షించవచ్చు. మరిన్ని వివరాల కోసం TTD దేవస్థానాల హెల్ప్ డెస్క్ నెంబర్ 87722 మరలా 5 ఏళ్ళు అంటే 77777. ఈ నెంబర్కి ఫోన్ చేయడం ద్వారా మీకు కావలసిన సమాచారం తెలియజేయబడుతుంది. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గౌరవనీయులైన నారా చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టిన ఈ అద్భుత అవకాశాన్ని మీ తల్లిదండ్రులకు మరియు మీ ఆత్మీయులకు సద్వినియోగం చేసుకొని స్వామివారిని కళ్ళారా వీక్షించగలరని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.